దేశం కోసం ప్రాణాలర్పించిన వీర జవాన్ ఎం మురళీ నాయక్ అశ్రు నివాళి అర్పిస్తూ ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సైన్యంలో పనిచేసిన వీళ్ళందరూ కూడా వీర జవాన్లు. వీర జవాన్లతో మాట్లాడదాం మురళీ నాయక్ మృతి గురించి. అలాగే మన దేశం పాకిస్తాన్కు యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలో మన దేశం అనుసరించిన ప్రణాళికలు కావచ్చు, మన దేశం అనుసరిస్తున్న తీరు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఆ బార్డర్లో ఉన్న రాష్ట్రాలకు ఎటువంటి ముప్పు పొంచి ఉంది, దీనివల్ల మన దేశానికి ఏమైనా నష్టం జరుగుతుందా ఏమనేది తదితర విషయాలన్నీ కూడా ఇక్కడ జవాన్లు ఉన్నారు, ఎక్స్ ఆర్మీ మెంబర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యంగా మురళీ నాయక్ మేము కూడా ఎంతో అంటే గర్వపడుతూ ఒక పక్క బాధ కూడా ఉంది. దీనికి మీరేం చెప్తారు సార్?
నా పేరు కెప్టెన్ దూదేకుల శేఖర్ సార్, అనంతపురం జిల్లా మాజీ సైనికుల సంఘమునకు అధ్యక్షుడను. మేము 1971లో యుద్ధం చేశాము. ఇందులో చాలామంది 1971 యుద్ధము తర్వాత 1999 కార్గిల్ యుద్ధం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము సర్వీస్ చేసినంత కాలం పాకిస్తాన్ని 1971 యుద్ధంలో దగ్గర నుంచి చూసాము. చాలా భీరులు వాళ్ళు నిజం చెప్పాలంటే. కాకపోతే వాళ్లకు సొఫిస్టికేటెడ్ వెపన్స్ ఉన్నాయని చెప్పేసి అమెరికాను ఇతర దేశాలను నమ్ముకొని యుద్ధం చేసి వాళ్ళు బాగా నష్టపోయినారు. అదే ఈ రోజు కూడా జరగబోతుంది. నిన్న మొన్నటి వరకు చైనా, అమెరికా నీతో మేమున్నాం, నీతో మేమున్నాం అని చెప్పేసి వాళ్ళని యుద్ధ భూమిలోకి తోసేసి దాన్ని నాశనం చేయాలనే దురుద్దేశంతో మనం ఎందుకు తోశారు. దీన్ని మన దేశంలో మత సామరస్యాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో పహల్గామ్లో ఒక నాటకం చేశారు. ఆ నాటకంలో ఫెయిల్ అయ్యారు. కాబట్టి వాళ్ళకి తగిన శిక్ష వేయాల్సిందే అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ని మొదలుపెట్టడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా మొట్టమొదటి రోజే సివిలియన్స్ని కానీ ఆర్మీని స్థలాలని కానీ అటాక్ చేయకుండా కేవలం ఆతంకవాదులు అంటే ఉగ్రవాదుల మీద దాడి చేశారు. కానీ పాకిస్తాన్కి బుద్ధి రాలేదు. మేమేమేదో చాలా గొప్ప వాళ్ళం అనుకుని మన మీద దాడి చేయబోయారు. దాడి చేయబోయినందుకు వాళ్ళకి తగిన శిక్ష 1-2 రోజుల్లోనే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 1971 యుద్ధం 14 రోజులు పట్టింది. ఈసారి అన్ని రోజులు పట్టకపోవచ్చు, వారం రోజుల్లోనే ముగుస్తుందని నేను అనుకుంటున్నాను. నిజంగా కూడా పూర్తి స్థాయి వారు వస్తే పాకిస్తాన్ సర్వనాశనమే. పాకిస్తాన్ మేము పీకేస్తాం.
నా పేరు ఇర్షాద్, మొహమ్మద్ ఇర్షాద్. నేను 99 కార్గిల్ వార్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఆ కార్గిల్ వార్లో కానీ ఆ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఈ వార్ అన్నది ఒక వర్డ్ ఉంది, దాంట్లో మనము ఎంత అటు వాళ్ళు నష్టపోతారు ఇటు వాళ్ళు నష్టపోతారు అని చూడకుండా ఇప్పుడు మనకు ఇండియాకు టైం వచ్చింది పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం. ఇప్పుడు మేము తగ్గము, పాకిస్తాన్ ఖబర్దార్, మేమంతా ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చింది, పాకిస్తాన్కి సర్వనాశనం చేసే టైం వచ్చింది. We are taking to hard decision on Pakistan. Thank you.
ఒకవేళ మీరు మాజీ సైనికులు కొంతమంది పిలుపునిస్తే మళ్ళీ దేశం కోసం పోరాడడానికి వెళ్తారా?
Yes, I'm always ready. Again మేము ముందుకుంటాము. ప్రతిసారి మనం హిందుస్థాన్కి, మన ఇండియా కోసం రక్షించడానికి మన ముందు అడుగు ఉంటుంది. మన ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎంతమంది ఉన్నారో అందరూ ఈ రోజే పిలుపు వస్తే ఈ రోజే బయలుదేరడానికి రెడీ ఉన్నాం మేము.
కనీసం అంటే వయసు రీత్యా కొంతమంది అంటే వివిధ రకాల పనులు, కనీసం వ్యూహాలు, యుద్ధ వ్యూహాలు వాళ్ళకి వేరే విధంగా హెల్ప్ చేయడానికైనా పనికొస్తారు కదా సార్.
నేను బొఫోర్స్ గన్స్లో specially trained, integrated computer systems and communication సిస్టమ్లో స్పెషల్లీ ట్రైన్డ్గా ఉన్నాను. 1984లోనే బొఫోర్స్ గన్ చాలా సోఫిస్టికేటెడ్, ఈ రోజు కూడా సోఫిస్టికేటెడ్. ఇంకా కొన్ని కొత్త ఎక్విప్మెంట్ వచ్చినాయి, కానీ నేను ఇన్స్ట్రక్టర్ని కాబట్టి స్కూల్ ఆఫ్ ఆర్టిలరీలో పలు రకాల గన్స్ని ఆపరేట్ చేశాను కాబట్టి నేను ఏదైనా త్వరగా నేర్చుకోవాలను. 76 సంవత్సరాల వయసు అయినా సరే కుర్రోడి మాదిరి యుద్ధం చేయడానికి సిద్ధం.
ఓ very good sir. Sir మీరు కూడా వెళ్తారా? మీ వయసు ఎంత?
నేను నా 83 65 వార్లో ఉండే లాల్ బహదూర్ శాస్త్రి पाकिस्तान ईट के दिया तो हम पत्थर से जवाब दिए। हाँ, तभी पाकिस्तान ये होना था, लेकिन उसका अभी तक बुद्धि आया नहीं। ऊपर से हम हमारा अभी उम्र है 83, लेकिन अभी तक अभी हिंदुस्तान पाकिस्तान लड़ने का तैयार है।
సో ఇప్పుడు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ మీ పేరు సార్?
నేను ex junior warrant officer Karanam Krishna అండి. నేను 1999 Kargil war hero, air veteran. మన అనంతపురంలో అటువంటి వాళ్ళు 30-35 మంది ఉన్నారు మాజీ సైనికులు. మేమందరము any time if we are called we are ready to fight. నేను చాలా స్పెషలిస్ట్ ఇన్ మిజైల్ స్క్వాడ్రన్స్. నేను ఎయిర్ ఫోర్స్లో ఫస్ట్ బ్యాచ్ మిజైల్ స్క్వాడ్రన్స్లో రిక్రూట్ అయినాను. అంటే మన క్షిపణి వ్యవస్థలో నేను స్పెషలిస్ట్. మేము ఏ మిసైల్స్ అయినా కానీ we have to fill the air for hitting the target. That is very much dry air, -76 degree సెంటీగ్రేడ్లో కూడా మీరు కూల్ చేస్తే that will still be having dryness. అటువంటి ఎయిర్ని మేము బాటిల్స్లో ఫిలప్ చేసి ఎటువంటి మిసైల్కైనా అదే ప్రాణం. ఎటువంటి మిసైల్కైనా అది ఎయిర్ టు ఎయిర్ కావచ్చు, సర్ఫేస్ ఎయిర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, any type of missile it only goes with air.
Sir ముఖ్యంగా
So కాబట్టి మేము ఎప్పుడైనా ఇప్పుడైనా here today also I can work on the same systems, Russian systems I'm trained. So ఇప్పుడు పిలుపు వచ్చినా కూడా నేను దేశం కోసం ప్రాణాలు అర్పించేకి, తర్వాత మన దేశాన్ని కాపాడడానికి ఎప్పుడు ఎల్లప్పుడూ any time I'm ready to fight.
Bharat మాతాకి. ముఖ్యంగా పాకిస్తాన్ హిందూ ముస్లిం మధ్య గొడవ పెట్టడానికి కారణమవుతుంది.
గొడవ పెడుతున్నారు వాళ్ళ పనే అది.
ఇక్కడ మనం చూస్తున్నాం, ముస్లిం మైనార్టీలు వీళ్ళు యుద్ధంలో పాల్గొని ఈరోజు దేశం కోసం వచ్చి మేము సైతం అంటూ ముందున్నారు.
Muslim bye bye.
చూడండి ప్రజలారా, మనము మతాల కోసం కొట్టుకు చేస్తున్నాం, దేశం కోసం పోరాడిన వీర జవాన్ ఇక్కడ ఈరోజు అనంతపురం క్లాక్ టవర్ సర్కిల్లో దేశం కోసం పోరాడుతున్నారు. మీరు ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నామంటూ కూడా వస్తున్నారు. కేవలం కొంతమంది పాకిస్తాన్ వాళ్ళు మనలో మనకు యుద్ధం అంటే ప్రచ్ఛన్న యుద్ధం తీసుకొచ్చి మనలో మనకు కొట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం, మాజీ సైనికుని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎన్నేళ్ళు పనిచేశారు ఆర్మీలో?
నేను ఎయిర్ ఫోర్స్లో 20 సంవత్సరాలు, Air ఫోర్స్లో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో, అందులో ఎలక్ట్రికల్ ట్రేడు, ఏవియేషన్ సిస్టంలో పనిచేశాము.
Air force. ఓకే.
అవసరమైతే మేము ఎయిర్క్రాఫ్ట్స్ అంతా రెడీ చేసి అక్కడికి పంపిస్తాము.
మీ పేరు సార్?
సార్జెంట్ టి అబూ సాలేహా జీ.
అబు సలేహా. మన దేశం యుద్ధం చేస్తుంది కదా పాకిస్తాన్తో, ఎన్ని రోజులు పట్టొచ్చు?
ఇది యుద్ధం అనేది మనం ఎప్పుడు ఆలోచించకూడదు దీని గురించి. కానీ మనమంతా ఎప్పుడు అవసరమైతే వెళ్ళేదానికి సిద్ధంగా ఉండాలి. ఒక పిలుపు వచ్చిందంటే మనము రెడీగా ఉన్నాము అని మనమందరూ ఒకటి, మన ఐక్యత ఒకటి, మన దేశంలో మన దేశము నా భారతదేశం మన యొక్క ఇది ఉండాలి అనేసి కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
అవసరమైతే దేశం కోసం, అవసరమైతే దేశం కోసం, అవసరమైతే దేశం కోసం, అవసరమైతే దేశం కోసం. బోలో భారత్ మాతాకి.
మురళీ నాయక్ అమర్ రహే.